నమస్తే, మీరు చూస్తుంది తెలుగు RythuBadi. నా పేరు రాజేందర్ రెడ్డి. వీళ్ళలో చాలామంది రైతులకు నానో టెక్నాలజీతో వచ్చినటువంటి Meta nano urea, Meta nano D A P వాడిన అనుభవం ఉంది. గత ఏడాది కొంతమంది వాడారు, ఈ సంవత్సరం కూడా కొంతమంది వాడారు. వరి, పత్తి, మొక్కజొన్న, మామిడి తోటల వంటివి ఈ ప్రాంతంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. అన్ని రకాల పంటల్లో కూడా Meta nano urea, Meta nano D A P వాడిన రైతులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని పెద్ద కొత్తపల్లి మండలంలో ఉన్న నక్కలపల్లి గ్రామం ఇది. ఈ గ్రామస్తులతో వెళ్ళి వాళ్ళ పొలాల దగ్గరికి, వాళ్ళ తోటల దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడదాం. ఈ నానో యూరియా, నానో డిఏపి అనేది ఏ విధంగా అప్లై చేశారు, పంట ఏ దశలో ఉన్నప్పుడు వాళ్ళు స్ప్రే చేసుకున్నారు, గతంలో యూరియా డిఏపి వాడినప్పుడు వారికి ఏ విధమైన ఫలితాలు వచ్చాయి, ఇప్పుడు ఏ విధమైన ఫలితాలు వచ్చాయనే వారి పూర్తి స్థాయి అనుభవాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
RythuBadi RythuBadi ఇది రాజేంద్రుడి RythuBadi, RythuBadi RythuBadi మన రైతన్నలకు బంధువిది. RythuBadi RythuBadi ఇది రాజేంద్రుడి RythuBadi.
ప్రస్తుతం మనతో పాటు పత్తి సాగులో మెటా నానో యూరియా వాడినటువంటి రైతు పరమేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి పత్తి సాగులో వారు ఎన్ని రోజుల క్రితం ఈ నానో యూరియాను స్ప్రే చేశారు, గతంలో యూరియా బస్తాలు వేసినప్పుడు ఏ విధమైన ఫలితాన్ని వాళ్ళు చూశారు, ఇప్పుడు లిక్విడ్ నానో యూరియాను స్ప్రే చేసినప్పుడు ఏ రకమైన ఫలితం వాళ్ళు గమనిస్తున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు పత్తి ఎంత భూమిలో వేసుకున్నారు? ఇక్కడ ఉన్నది కొంచెమే ఉన్నట్టుంది కదా, ముప్పై గుంటలు.
ఇక్కడ ముప్పై గుంటల పొలం ఉంటుంది. ఒక half litre
Half litre nano urea.
Nano urea
ఎన్నాళ్ళు అయింది ఇప్పటికి?
నెల పదిహేను రోజులు అయింది
నెల పదిహేను రోజులైందా?
స్ప్రే చేసి నెల పదిహేను రోజులు అయింది.
స్ప్రే చేసి నెల పదిహేను రోజులైంది. ఇప్పుడు ఎన్నో ఎన్ని ఎన్నాళ్ళు వచ్చాయి ఇది?
ఇది రెండు నెలల చేను కావస్తుంది.
అంటే చేను వేసుకున్నాక ఒక పదిహేను రోజులకే
పదిహేను రోజులకు నాను యూరియా స్ప్రే చేసేసి ఏ వేలే ఏ వేలే ఏ
బస్తాలు ఏమైనా వేసి నేలకి ఏమి వేయలే ఇక. నేలకి ఏమి వేయకుండానే ఒక్కసారి స్ప్రే చేసిన అర లీటరేనా ఒక డబ్బా?
అంతే. హాఫ్ లీటరే ఒక డబ్బా.
ఏది మెటా నానో ఎక్కడ తెచ్చుకుర్రు అది?
మన పెద్ద కొత్తపల్లి మన గ్రోమోర్ సెంటర్.
పెద్ద కొత్త ఆహా, పెద్ద కొత్తపల్లిలో మన గ్రోమోర్ సెంటర్లో తెచ్చుకున్నారు. అంతకుముందు పత్తి చాలా సంవత్సరాల నుంచి సాగు చేస్తుంటారు కదా మీరు, అప్పుడు ఎప్పుడైనా వాడిరా?
అవును, అప్పుడు వాడలే. అప్పుడు అప్పుడు ఇంకా ఏది మా గ్రోమోరు యూరియా అన్నీ మిక్సింగ్ చేసి మూడు సార్లు అసలు వేస్తుంటిమి
ఏం వేసేది అప్పుడు మరి? యూరియా మామూలుగా మూడు సార్లు. ఏది పత్తి పంట అయిపోయే వరకు.
పత్తి పంట అయిపోయే వరకు. ఇప్పటికేం వేయలేదు. నాను యూరియా స్ప్రే చేసిన ఇప్పుడు పిండి వేయలే.
ఎన్ని ఎన్ని లీటర్ల నీళ్ళలో కలిపారు?
ఎన్ని ఎనిమిది పంపులు చేసినాం.
ఎనిమిది పంపులు చేసిరా? అర లీటర్ ఏడు పంపులు.
ఎనిమిది ఏడే అనుకో,
ఏది ఇరవై లీటర్ల పంప?
పదిహేను లీటర్లు
పదిహేను లీటర్లు. ఏది పెట్రోల్ పంపులేనా?
పెట్రోల్.
ఎట్లా అనిపిస్తుంది మరి? అంతకుముందు మీరు అప్పుడు ఇప్పుడు అంటే పదిహేను రోజుల చేనుకు యూరియా స్ప్రే చేసిన అంటున్నారు కదా,
ఇక్కడ స్ప్రే చేసిన చేనుకు ఇది వాడని చేను ఉంది ఇంకోతోన,
అంటే అసలు ఏది వాడిరు అల్లా మరి?
అందులో ఇది వాడలేదు. దానికి ఏం చేసినాం, దానికి దీనికి తేడా ఉంది.
ఇది ఇప్పుడు ఇది ముప్పై గుంటలు కదా, అక్కడ ఎంత ఉంది?
అక్కడ ముప్పై గుంటలు ఉంది.
అక్కడ ముప్పై గుంటలేనా?
అయితే ఈ చేను ఎదుగుదల బాగా వచ్చింది.
ఇది బాగా వచ్చిందా?
ఇది వాడినాక సేమ్ ఒక్కటే పారి నాటినాం.
నేల సేమ్ ఉంటుందా మరి?
నేల కూడా సేమ్ ఇంకా ఎర్ర భూమి అది అప్పుడు వేసినాం.
ఆహా, ఇది ఎప్పుడు వేసుకున్నారో ఇత్తనాలు అది కూడా అప్పుడే వేసుకున్నారు.
ఇంకా అది ఏది వేయలేదు దానికి కూడా.
దానికి ఏం వేసారు మరి? నేల కన్నా ఏం వేయలేదా? నేలకి ఏది వేయలేదు మరి, నేలకి ఏది వేయలేదు. దీనికేమో నానో యూరియా స్ప్రే చేసారు.
నాని యూరియా వేసినాం, దానికి మళ్ళీ పిండి వేసిన వేసిన డిఏపి యూరియా రెండు కలిపి వేసిన.
పిండి వేసిరా? ఏం పిండి వేసిరు? రెండు కలిపి ఎన్ని రోజులకి వేసిరు దానికి?
అది నెల అయి ఉంటుంది.
నెల అయి ఉంటుందా? నెల అయిందా మరి? ఇంత ఇంత లేదా అది ఇప్పుడు?
లేదు, చేను కొంచెం దిగుకుంది, కిందికి ఉంది, ఎదగలే.
కొంచెం కిందికి ఉంది, ఇంత ఇంత పెద్దగా ఇంత ఇంత ఎదగలే. ఇక్కడ ఇది పూ పూత కూడా వచ్చింది, అక్కడక్కడ పిందెలు వాయలు పడ్డాయి, కాయలు పడ్డాయి,
పూత వచ్చింది, ఇంకా అక్కడ లోపలికి కాయ పటేలు అమ్ముకపోయింది.
అటు పడ్డాయి. అటు కొంచెం పై ఎత్తున్నది ఇంకా బాగా.
ఎత్తుంది చేను.
నేల మరి ఒక తీరుగానే ఉంటుందా? ఇదేమన్నా బలంగల నేల కావడం వల్ల ఇట్లా ఏమైనా వచ్చిందా?
ఇంకా ఎర్ర భూమి, దీనికన్నా బలమైన పొలం అది, అదే బలమైన పొలం
దీనికంటే అదే బలంగా ఉంటుందా? ఆహా, అయినా కూడా దానికి మళ్ళీ డిఏపి యూరియా కలిపి వేసిర్రు.
వేసినాం.
ఎంత వేసిరా ముప్పై గుంటలకు?
అది ఒక బస్తా వేసినాం.
ఒక బస్తా వేసిరా? ఒక బస్ అంటే ఏటైనా అంతే వేస్తారా?
ఏట అంత వేస్తాం.
దీనికి ఎంత వేసేది ఇంతకుముందు?
దీనికి కూడా బస్తా బస్తాన్నర వేసేది.
ఏట పత్తి వేస్తారా, ఇందులో వేరే ఏమైనా వేస్తారా?
ఓ సంవత్సరం తప్పితే ఓ సంవత్సరం వేస్తా.
ఈ సంవత్సరం పత్తి వేసారు కాబట్టి మళ్ళీ ముందుకు వేరేది వేస్తారు. ఎప్పుడు ఏది వేసినా ఇంకా ఎరువు అయితే యూరియా డిఏపీలే.
ఎప్పుడు ఇంకా యూరియా డిఏపి కలిపేసేది వేసేది ఇంతకుముందు.
పశువుల ఎరువులు ఏమైనా వేయరా? వేసేది ఇంతకుముందు, ఇప్పుడు వేస్తలేరా?
ఇప్పుడు ఇంక వేస్తానులే కానీ ఈ సంవత్సరం వేయలే వేయలే వేయలేదు.
ఈ సంవత్సరం వేయలేదు, ఏ ఎప్పుడు వేయలేదు కాబట్టి ఇట్లా పిండి అడుగు పిండి యూరియా ఇట్లాంటివి వేసుకుంటూ వస్తారు.
వేసుకుంటూ వచ్చేది.
ఈ సంవత్సరం మరి ఎందుకు వేయలేదు దీనికి?
ఈ సంవత్సరం ఈ నాను యూరియా కొట్టిన దీని దేందో చూడాలి, దీన్ని కనిపెట్టాలి, చూడాలని ఆపిన.
చూడాలనే. ఆహాహా, దొరుకుతుందా? మామూలుగా యూరియా దొరకలేదు అంటారు కదా.
దొరుకుతుంది ఇప్పుడు మామూలు. మొన్న ఇరవై రోజుల క్రితం దొరికింది. అయితే అట్లే పెట్టిన, వేయలే
ఓకే, బస్తా దొరికినా కూడా వేయకుండా కావాలని నానో యూరియా తీసుకొచ్చి స్ప్రే చేసారు.
వేయలే. దీని టెస్టింగ్ చూడాలని వేయలేదు.
సో మీకైతే మరి ఎన్ని రోజులకు తేడా కనపడ్డది?
కొట్టిన పదిహేను రోజులకే అక్కడ కొట్టలేదు, ఇక్కడ కొట్టిన. అది ఇంత లోతు ఎదిగింది, అక్కడ ఎదగలేదు, అది ఎదగలేదు.
ఇది ఎదిగింది, అది ఎదగలేదు. ఓకే, సో రిజల్ట్ మంచిగా అనిపించింది. అంటే మామూలుగా యూరియా వేస్తాం కదా మనం, మీరు చెట్టు చెట్టుకి ఇట్లా పెట్టుకుంటూ పోతారు కదా, పెట్టినప్పుడు ఎట్లా ఉంటుంది?
అవును అవును.
అంటే ఎన్ని రోజులకు తేడా గమని కనిపిస్తుంది?
అది యూరియా పెట్టినా కానీ కొంచెం ఒరపయిందంటే వాడబట్టి అంత చేను గూడ రాలిపోకడ అట్లా ఉంటున్నది. ఈ నాన్ యూరియా కొట్టినాక మధ్యలో ఒరపయింది, ఇంత గూడ రాలలే.
ఓర్పయింది కాబట్టి
ఒరపయింది కదా, గూడ రాలలే,
గూడ రాలలే, చెట్టు కూడా మంచిగానే పెరుగుతారు, ఏం తేడా అయితే ఏమనిపించదు.
పెరుగుదల వచ్చింది, తేడా ఏం లేదు, తెగులు లేదు.
సరే, తెగులు అంటే ఇక వాతావరణం బట్టి ఇవన్నీ
అది వాతావరణం ఇంకా నిన్న తుఫాన్ లేచింది, అది ఇడిచిపెట్టరు.
అదే అయినా కూడా మీకైతే మంచిగానే అనిపించింది.
మంచిగానే అనిపించింది చేను.
ఇది ఈజీగా ఉందా? వేసుకోవడం ఈజీగా ఉంటుందా? ఇట్లా మందు కొట్టడం ఈజీగా ఉందా?
ఇదే ఈజీ, ఇదే ఈజీ, ఇదే ఈజీ.
ఇదే ఈజీగా అనిపిస్తుందా?
ఎంత గ గంట సేపు కాలే, ఇట్లా కొట్టినాం పోయినాం.
అదే మరి వేసేది అయితే ఎంతసేపు పట్టేది?
వేసేది ఇంకా ఇద్దరు ముగ్గురు కూలీలు పెట్టుకోవాలి, వేసుకో వేసుకోవాలి, ఇబ్బంది.
చెట్టు చెట్టుకి వేసుకుంటూ పోవాలి. మీరు ఇప్పుడు పత్తి చేనుకి వేసారు కదా, వేరే పంటలకు వేసిన వాళ్ళు కూడా ఉన్నారా మరి మీ ఊర్లో?
ఉన్నారు ఉన్నారు.
ఇప్పుడు ఇందాక చాలా మంది కూర్చున్నారు కదా, అందులో ఏ ఏం పంటలకు వేస్తారు మీ ఊర్లో ఎక్కువ?
మా ఊళ్ళో వరి, మామిడి తోట
మామిడి తోటలు బాగానే ఉంటాయి, అంతే కొల్లాపూరు చుట్టుపక్కల ప్రాంతం కాబట్టి.
ఉండయి, బా బామూలు మొక్కజొన్న కూడా ఉన్నాయి.
మొక్కజొన్న కూడా చాలా మంది వేసుకున్నట్టున్నారుగా. ఉన్నారా వరికి వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే?
ఉన్నారు
మీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వరి చేను కొట్టిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. కురుమాయ, డి కురుమాయ
ఇక్కడ ఈయన ఇక్కడ మీరేనా? ఇక్కడ వరి చేనుకు కొట్టారు, మీరేమో పత్తి చేనుకు వాడారు.
ఇక్కడ.
నమస్తే అండి. కుర్మయ్య గారా మీరు? మీ ఊరేనా? నక్కలపల్లినా మీది కూడా?
నక్కలపల్లి.
నక్కలపల్లి.
ఆహా, ఈ ఈ మైక్ తీసుకోండి.
ఇది ఇదే
ఈ మైక్ ఇట్లా పట్టుకోండి, ఎందుకంటే మీరు మాట్లాడింది వినబడుతుంది. వరిచేనుకు ఇటు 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 తిరగండి కొద్దిగా.
కొంచెం ఇట్లా అందులో
వరిచేనుకు వాడిరా మీరు?
వాడినాం సార్ మేము ఈ సంవత్సరం వాడినాం, పోయినసారి కూడా వాడినాం.
ఎప్పుడు? ఈ సంవత్సరమా? పోయి పోయిన సంవత్సరం కూడా? పోయిన సంవత్సరం కూడా వాడిరా?
వాడినాం.
యూరియా, నానో యూరియా వాడిరా, నానో డిఏపి వాడిరా
నానో యూరియా, నానో డిఏపి వాడినాం పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం? ఈ సంవత్సరం ఈ సంవత్సరం కూడా నానో డిఏపి.
ఈ సంవత్సరం కూడా అదే వాడినాం.
యూరియా అయితే మీరేం వాడలే.
ఏం వాడ
నానో డిఏపి వరిచేనుకు ఎంత భూమికి కొట్టిరు పోయిన సంవత్సరం? పోయిన సంవత్సరం అంటే వానకాలమా యాసంగి?
ఎకరా, ఒక ఎకరా.
వానకాలం వాడిరా యాసంగి వాడిరా? రెండో పంటక వానకాలమే వాడిరా?
యా వానాకాలమే, వానాకాలమే.
ఇప్పుడు వానకాలంలో ఉన్నాం.
అవును అవును.
పోయిన సంవత్సరం వానకాలంలో కొట్టిరు మీరు ఒక ఎకరాకు.
ఒక
ఒక ఎకరాకు ఎంత కొట్టిరు మొత్తం? ఒక లీటరా, రెండు లీటర్లా, ఎంత?
ఒక లీటర్ డబ్బా,
ఒక లీటరా డబ్బా, లీటరా అర లీటరా డబ్బాలా ఇది దొరుకుతున్నాయి కదా మార్కెట్లో.
లీటర్ లీటర్ నుంచి అర లీటర్ వరకు ఉన్నాయి.
లీటర్ ఉన్నాయి, అర లీటర్ ఉన్నాయి.
లీటర్ ఉన్నాయి.
సో అది మీరు తీసుకొచ్చి కొట్టినారు. ఏడుంది మీ వరిచేను?
షార్టేజ్ అయింది కదా సార్, మాది అక్కడ ఉంటుంది.
పోదామా అక్కడికి చూద్దామా?
పోదాం.
సో అది కురుమయ్య గారితో పాటు వెళ్దాం. వాళ్ళ వరిచేను దగ్గరికి వెళ్ళి ఆయన వరి సాగులో పోయిన సంవత్సరం డిఏపి నానో టెక్నాలజీతో వచ్చినటువంటి మెటా నానో డిఏపి వాడానని చెప్తున్నారు. మెటానేనా మీరు వాడింది?
మెటాన్
ఆహా, ఎక్కడ తెచ్చుకోరు మీరు?
మేము కూడా పెద్ద కొత్తపల్లె మన గ్రోమోర్ దాంట్లోనే తెచ్చుకున్నాం.
పెద్ద కొత్తపల్లినే తెచ్చుకోరు. అంటే మీ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ మన గ్రోమోర్ ఉంది, అక్కడనే తెచ్చుకున్నారు.
హెడ్ క్వార్టర్ అక్కడే తెచ్చుకున్నాం.
సో వారితో పాటు వెళ్ళి వారి వరి చేను చూద్దాం. అయితే ఇక్కడ వీళ్ళు ఆ పరమేశ్వర రెడ్డి గారు చెప్తున్నది అయితే ఈ పత్తి చేనుకు దాదాపు ముప్పై గుంటలు అంటే ముప్పావు ఎకరం భూమి ఉంది. ఇక్కడ మాత్రం కావాలి ఏ విధంగా ఉంటుందో చూడాలన్న ఉద్దేశంతో నానో యూరియా స్ప్రే చేశాము. ఇప్పటికీ నలభై ఐదు రోజులు అయిందని చెప్తున్నారు. తర్వాత ఏమైనా వేసిరా? ఇంకా ఇంకేం వేయలే,
ఇంకేమీ వేయలే. ఒక మొన్న మటుకు డిఏపి మొన్న వేసిన
మొన్న వేసిరు. ఆహా, ఈ రెండు నాలుగు మూడు రోజుల కింద.
అంతా మూడు నాలుగు.
ఓకే. సో అంతకుముందు ఇప్పుడు ఈ ఎదుగుదల అంతకుముందే ఉందా, ఇప్పుడు వచ్చిందా?
అంతకుముందే ఇంకా ఎర్రగా అయింది. అంతకుముందు ఇంకా నల్లగా ఉండి చేను బాగుండే, అప్పుడే మంచిగా ఉన్నది.
ఆహా, ఇంకా అప్పుడే మంచిగా ఉండే. అది చెప్తున్నారు. నానో యూరియా స్ప్రే చేసి నలభై ఐదు రోజులు అవుతుంది. అంటే విత్తనాలు వేసుకున్న తర్వాత పదిహేను రోజులకు నానో యూరియా వేసుకున్నాను పత్తి చేలో. చాలా బాగా వచ్చింది చేను. ఇలాంటి ఇంతే మోతాదులో ఉన్నటువంటి అంటే ముప్పై ఎకరా ముప్పై గుంటల భూమి, ముప్పై ఎకరం భూమి మరొక చోట కూడా పత్తి నాటుకున్నాం. అందులో నానో యూరియా స్ప్రే చేయలేదు. కాకపోతే యూరియా డిఏపి కలిపి ఒక పదిహేను రోజులు ఆలస్యంగా, అంటే ఇందులో పదిహేను రోజులకు వేసుకుంటే అందులో ముప్పై రోజులకు నెల రోజుల చేనుకు వేసుకున్నామని చెప్తున్నారు. దానితో పోల్చి చూసినప్పుడు ఇదే ఎదుగుదల బాగా ఉంది, మంచి చేను కూడా ఏపుగా పెరిగింది అని చెప్తున్నారు. ఇప్పుడు రెండు మూడు రోజుల క్రితం అయితే మళ్ళీ డిఏపి కొంత వేసుకున్నామంటున్నారు. కానీ అంతకంటే ముందు చాలా మంచి ఎదుగుదల కనిపించింది. చాలా సంతృప్తిగా ఉన్నాను నేను ఈ దీని వచ్చిన రిజల్ట్ పట్ల అని చెప్తున్నారు. అర లీటరు మెటా నానో యూరియా తీసుకొని దాన్ని ఒక ఏడు ఆరు ఏడు పంపులు చేసాము. పదిహేను లీటర్లు అంటే దాదాపు ఒక వంద లీటర్ల నీళ్ళలో కలిపినట్టు అంతే కదా, సుమారుగా వంద లీటర్ల నీళ్ళలో కలుపుకొని తైవాన్ స్ప్రేయర్ తోటి స్ప్రే చేసామనేది వారు చెప్తున్నారు. మనం ఇప్పుడు కురుమయ్య గారితో పాటు వెళ్దాము. వీళ్ళు కూడా మనం అందరం కలిసి వాళ్ళ వరి చేను దగ్గరికి వెళ్ళి ఆయనకు వరి సాగులో డిఏపి వాడడం వల్ల, నానో డిఏపి ముఖ్యంగా అది వాడడం వల్ల ఎలాంటి ఫలితం వచ్చింది, ఎంత భూమికి వేస్తే గతంలో ఎలాంటి రిజల్ట్ వచ్చిందని వారిని అక్కడే అడిగి తెలుసుకుందాం. మీది ఊరేనా?
మాది
మీరే చేనుకు వాడిరు వాడిరా మీరు కూడా నానో యూరియా? మక్క చేనుకు వాడిరా? పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వాడిరు? ఈ సంవత్సరం వాడిరు. రైతు కూర్మయ్య గారు వరి సాగులో గత సంవత్సరము మెటా నానో డిఏపి వాడానని చెప్పారు కదా, ఆ వరి దగ్గరే మనం ఉన్నాము. ఎన్నిసార్లు వేస్తారు ఎరువు, అంటే యూరియా కానీ డిఏపి కానీ మీరు?
మూడు సార్లు. ఆ నాటు రోజు ఈ యూరియా డిఏపి వేసేవాళ్ళం వేసినాం వేసినాం.
వేసేవారు. పోయిన సంవత్సరం కూడా వేసిరా అట్లా? మరి పోయిన సంవత్సరం మళ్ళీ డిఏపి నానో డిఏపి ఎందుకు స్ప్రే చేసారు? ఎన్ని రోజులకు స్ప్రే చేసారు?
అంటే నాను డిఏపి ఇక్కడ పెద్ద కొత్తపల్లి మనోగ్రోమర్ వాళ్ళు వచ్చి చెప్పిండ్రు ఇట్లా ఇది వాడితే ఊర్లోకి వచ్చి చెప్పింది ఇది వాడితే బాగుంటుందని.
మీ ఊర్లోకి వచ్చి చెప్పారు.
ఇది కూడా వాడినాం, నాను డిఏపి కూడా వాడినాం.
మరి ఎంత స్ప్రే చేసారు? ఒక లీటర్? ఒక లీటర్ లీటర్ మీరేమో దాంట్లో యూరియా అయితేనేమో అర లీటర్, మీరు పత్తి చేనులా చేసారు. ఓకే, వరి చేనుకు మీరు రెండోసారి అడుగు మంది ఏమి వేయలేదు ఇంకా మరి?
నాటిన తర్వాత అడుగు పిండి ఏం లేదు.
ఇంకా దీని యూరియానే స్ప్రే చేసి ఎన్ని పంపులు అయింది?
తొమ్మిది నుంచి పది,
తొమ్మిది నుంచి పది పంపులు. మళ్ళీ మూడోసారి ఏమైనా వేసిరా? ఇంకా
ఇక మూడోసారి మామూలుగా పిండి
మళ్ళీ వేసారు. సో ఈ అంతకు ముందు సంవత్సరం కూడా మీరు మామూలుగా ఏది అంటే నానో డిఏపి వేయకుండా మామూలు మీరు రెగ్యులర్గా వేసుకునే డిఏపి యూరియా వేసి సాగు చేసేది కదా, అప్పుడు ఎట్లా అనిపించింది మీకు? ఈ నానో డిఏపి స్ప్రే చేసినాక ఏమనిపించింది? అంటే ఎన్ని రోజులకు తేడా కనిపించింది ఏమైనా?
దానికి దానికి దీనికి కొద్దిగా తేడా అనిపించింది అంతే. ఒక సంచి రెండు సంచులు తేడా వచ్చింది.
ఇప్పుడు దిగుబడిలో తేడా వచ్చింది మీకైతే మెటా నానో డిఏపి వరి చేనులో వాడిన అనుభవం ఉన్నది, మీకేమో నానో యూరియా పత్తి చేనులో వాడిన అనుభవం ఉన్నది.
దిగుబడిలో తేడా.
ఇంకా మీ ఊర్లో వేరే పంటలు వాడిన వాళ్ళు కూడా ఉన్నారా? మామిడి తోటలు ఉన్నాయి.
చాలా మంది ఉన్నారు. మామిడి తోట ఉన్నారు, మొక్కజొన్న ఉన్నారు
ఏ మామిడి తోటలు? మామిడి తోటలు వాడిన వాళ్ళు ఎవరున్నారు?
ఉన్నారు మాకు రైతు ఉన్నాడు,
ఆహాహా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారా?
మా ఊరి రైతు.
ఆహాహా, ఇక్కడ రండి. మీరు మీరు వా వాడిరా మామిడి తోటలు?
వాడిండు ఈ చిలక తోట మొత్తం వాళ్ళది.
ఇక్కడ అది ఈ చెట్ల మీవేనా అవి?
ఇచ్చేది.
ఎన్ని ఎకరాల చెట్లు ఈ మొత్తం?
పది ఎకరాలు.
పది ఎకరాల. ఆహా, బాగా దూరం తీసుకున్నారు. ఎంతెంత తీసుకున్నారు ఒక్కొక్క చెట్టుకు మీరు?
థర్టీ థర్టీ ముప్పై ఫీట్.
ముప్పై అడుగులు. మామిడి తోట సాగులో మెటా నానో డిఏపి వాడినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. ఇదే నక్కలపల్లి గ్రామానికి చెందిన రైతు, పెద్ద కొత్తపల్లి మండలంలో మనం ఉన్నాం. వారి పేరు సూర్యచంద్రారెడ్డి గారు. ఎంత భూమిలో సాగు చేస్తున్నారండి మొత్తము?
పది ఎకరాలు.
పది ఎకరాల. ఎన్నేండ్ల చెట్లు ఇవి?
ఐదు వెళ్ళి ఆరు సంవత్సరాలు ఉండవు.
కాయ కాసినాయా ఒకసారి ఇప్పటికీ ఏమన్నా?
పోయినసారి కాసింది.
పోయినసారి కాసినాయి మొన్న ఎండాకాలంలో. అయితే మీరు మామూలుగా ఎరువు ఏమేస్తుంటారు మామిడి తోటకు?
ఒకసారి మందు కొట్టినాం డిఏపి, కానీ నాన్ డిఏపి ఏది వేయలే ఇప్పటికి.
ఇప్పటికి ఏది లేదు. అంటే అంతకుముందు
అంటే పోయినసారి వేసినాం, మళ్ళీ మొన్న వేసినాం, రెండు సార్లు అంతే.
పోయినసారి అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి చెట్లు పెంచుతున్నారు కదా, ప్రతి సంవత్సరం ఏమి ఇస్తారు?
ఏమి వేయలేదు, నీళ్ళు నీళ్ళు వేసినాం అంతే, ఏది వేయలేదు.
ఏం వేయలేదా? అంతేనా? ఈ పశువుల పేడ ఇట్లాంటి ఏది వేయలేదా? ఓన్లీ అంతకుముందు ఏముండే ఈ ఈ భూమిలో మరి
అంతకుముందు ఇంకా మొక్కలు బుడ్డలు వేస్తుంటే అట్లాంటివి వేస్తుంటే ఐదేళ్ళ క్రితం.
అట్లాంటివి వేస్తుండేటోళ్ళు. ఇప్పుడు ఐదేళ్ల క్రితం చెట్లు పెట్టుకున్నారు. ఇప్పుడు మరి నానో డిఏపి ఎన్నాళ్ళ కింద స్ప్రే చేసారు మీరు?
మేలో చేసినాం అప్పుడు, మేలో చేసినాం.
ఇప్పుడు మనం రెండు
మొన్న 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 జూలైలో చేసినాం మళ్ళీ రెండు సార్లు.
రెండు సార్లు చేసిరా? ఎంత స్ప్రే చేసారు? అంటే మొత్తం ఈ దాదాపు ఇన్ని చెట్లు ఉన్నాయి కదా,
మొత్తం నాలుగు వందల అరవై చెట్లు ఉంటాయి.
నాలుగు వందల అరవై చెట్లు. ఎంత స్ప్రే చేసారు మరి?
ఐదు వందల ట్యాంకీలు మూడు ట్యాంకీలు చేసినాం.
ఐదు వందల ట్యాంక్. ఏది ట్రాక్టర్?
ట్రాక్టర్ ఐదు వేరే కిరాయి తెచ్చి కిరాయికి తెచ్చి
ఐదు ఐదు వందల లీటర్ల ట్యాంక్ ఉంది మీకు. ట్రాక్టర్ స్ప్రేయరా? కిరాయికి తెచ్చారు. ఆహాహా. ఐదు వందల లీటర్ల ట్యాంక్లో కలిపి మూడు ట్యాంకులు చేసారు. అంటే ఎన్ని లీటర్లు?
మూడు ట్యాంకీలు
అంటే లీటర్ డబ్బాలే కదా అవి, డిఏపి అంటే లీటర్ డబ్బాలు ఎన్ని లీటర్లు తెచ్చి ఉంటారు మరి
ఆరు లీటర్లే వచ్చిండు
ఈ చెట్లకన్నిటికి?
చెట్లకని సరిపోయింది.
సరిపోయిందా? అంటే మీరు అంతకుముందు ఏం పెద్దగా ఎరువులు ఏం వాడలేదు ఈ మామిడి.
ఏం ఎరువులు వాడాలి, ఏమీ లేదు.
మరి ఫస్ట్ టైము పోయిన సంవత్సరం మేల ఈ nano D A P Meta nano D A P spray చేసిన అని చెప్తున్నారు కదా, ఎట్లాంటి తేడా గమనించారు? అంటే ఏమైనా తేడా వచ్చిందా
కాయ హైట్ వచ్చింది లావు. మొన్న మొన్న
కాయ? అంతకుముందు సంవత్సరం ఏమైనా కొన్ని కాయలైనా కాసినాయా మీకు? అంటే శాంపిల్ అంటే
మామూలు కాసినాయి, మామూలు కాసినాయి కానీ ఏమీ వేయలేదు. మా కాడికి వాడుకున్నాం అంతే. పోయినసారి గుత్తకి ఇచ్చేసిన
ఆహాహా. పోయినసారి తోట అంతా గుత్తకిచ్చి ఈసారి కూడా ఇచ్చేసారు.
తోటకు గుత్తకి, ఈసారి కూడా ఇచ్చేసినాం.
మంచిగా ప్రూనింగ్ కూడా బాగా చేస్తున్నట్టున్నారు ఎప్పటికప్పుడు, కింద కొమ్మలు ఏం లేకుండా చేస్తారా?
కటింగ్ చేస్తున్నాము ప్రతి సంవత్సరం.
ఓకే, రైట్ అండి. అది రైతు సూర్యచంద్రారెడ్డి గారు చెప్తా ఉన్నది. మామిడి తోట సాగులో వాళ్ళు మెటా నానో డిఏపి స్ప్రే చేయించానని చెప్తున్నారు. గత సంవత్సరం ఒకసారి మే నెలలో అన్నారు కదా, మే నెలలో చేయించారన్నారు.
మే నెల
ఇప్పటికి ఇది దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మామిడి తోట ఇప్పటికి ఒకసారి మాత్రమే పంట దిగుబడి తీసుకున్నారు. అంతకుముందు సంవత్సరం కొన్ని కాయలు కాసాయి కానీ పెద్దగా దాన్ని అమ్మకానికైతే మేము వాడలేదని చెప్తున్నారు.
మా సొంతానికే వాడుకున్నాం.
మీ సొంతానికే వాళ్ళ సొంతానికి వాడుకున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. మొత్తం నాలుగు వందల అరవై చెట్లు, దాదాపు ముప్పై అడుగుల దూరం తీసుకొని వేసుకున్నటువంటి మామిడి చెట్లు ఇవన్నీ కూడా.
నాలుగు
సో వీళ్ళు అంతకుముందు కూడా ఏ రకమైన ఎరువులు ఈ చెట్లకు వాడలేదు, పశువుల ఎరువు కాదు, ఇతర రసాయనిక ఎరువులు కూడా ఏవి వాడలేదు. కానీ ఒక్కసారి మాత్రం పంట దిగుబడికి ముందు మే నెలలో, అంటే దాదాపు ఆ సీ సీజన్లోనే పంట దిగుబడి వస్తుంటుంది కాబట్టి ఎండాకాలంలో, సో ఆ సమయంలో మాత్రం పోయిన సంవత్సరం ఆ ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి ఐదు వందల లీటర్ల కెపాసిటీ కలిగిన ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి మూడు ట్యాంకులు నింపి మొత్తం అన్ని చెట్లకు కూడా స్ప్రే చేసాం. ఆరు లీటర్ల మెటా నానో డిఏపిని మేము వాడాము అనేది వారు చెప్తా ఉన్నారు. మంచి చెట్లు అయితే బాగా పెరిగాయి, కాపు కూడా బాగా వచ్చింది, కాయ కూడా బాగా వచ్చింది అనేది వారు చెప్తున్నారు. ఇంకా మొక్కజొన్నలో కూడా మీ ఊళ్ళో బాగా వేస్తున్నారు కదా?
మొక్కజొన్నలు కూడా వేస్తాం.
మొక్కజొన్న కూడా ఇక్కడ బాగా సాగు చేస్తారు. మొక్కజొన్నలో కూడా వాడిన రైతులు ఉన్నారనేది చెప్పారు. వారితో మనం మాట్లాడదాం. మొక్కజొన్న సాగులో వారికి ఏ విధమైన రిజల్ట్ వచ్చింది, ఎంత వాడారు అనే విషయాన్ని కూడా వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామిడి తోటకు మీరు నానో డిఏపి కొట్టిరు, మీరేమో వరి చేనుకు నానో డిఏపి కొట్టిరు, మీరేమో పత్తి చేనుకు నానో యూరియా కొట్టిరు. మొక్కజొన్నలో ఏ సంవత్సరం ఈ సంవత్సరం ఏమి కొట్టిరా మీరు?
పోయినసారి కూడా కొట్టినాం.
పోయినసారి కూడా కొట్టిరా? యూరియా డిఏపి?
యూరియా కొట్టినాము. ఫస్ట్ వేసినప్పుడు డిఏపి కొట్టినాము. వేసినాక ఓ పది రోజులకు డిఏపి కొట్టినాము.
ఏది nano urea nano డిఏపీనా లేకపోతే వేసే యూరియా వేసే డిఏపి అంటున్నారా?
Non D నాన్ డిఏపి లేదు లేదు నాన్ డిఏపి నాన్ యూరియానే.
అంటే మామూలుగా మొక్కజొన్న సాగు చేసేటప్పుడు ఎన్నిసార్లు యూరియా వేసుకుంటారు, డిఏపి కానీ ఏదైనా ఎన్నిసార్లు వేస్తారు మీరు?
ఉట్టి ఈ పిండి ఇళ్ళకి అయితేనేమో వేసినప్పుడు చల్లాల ఫస్ట్ ఇత్తనాలు వేసేటప్పుడే పిండి వేస్తాము.
ఇత్తనాలు వేసిన రోజే.
వేసిన తర్వాత గింజ వేసుకుంటా వస్తుంటాము.
ఆహా.
ఇది నాన్ యూరియా నాన్ డిఏపి అయింది కాబట్టి విత్తనము వేసినాక మొలిచిన తర్వాత ఓ పదిహేను రోజులకు అట్లా స్ప్రే చేస్తుంటాం.
దుక్కిలు వేసేది అయితేనేమో వేసిన రోజే వేస్తారు.
వేసిన రోజు వేస్తాము.
ఇది దుక్కిలు వేసేది కాకుండా స్ప్రే చేసేది అయితేనేమో పదిహేను రోజులు చేను పెరిగినాక కొంచెం మొలకొచ్చినాక
పదిహేను రోజులు కొద్దిగా పెద్దగా అయినాక ఇంత అయినట్టు అప్పుడు
ఆహాహా నానో యూరియా స్ప్రే చేసిండ్రు పోయినసారి. మళ్ళీ డిఏపి ఎన్ని రోజులకు స్ప్రే చేసిండ్రు? మళ్ళీ పదిహేను రోజులు.
పదిహేను రోజులకు చేసినాము. వేసిన తర్వాత ఇంకా తర్వాత యూరియా ఫస్ట్ డిఏపి ఎకరాకి ఒక లీటర్ చేసాం.
ఫస్ట్ డిఏపి స్ప్రే చేసిండ్రు. ఎంత చేసిర్రు ఎకరానికి? ఎకరానికి ఒక లీటరు. మళ్ళా తర్వాత ఎన్ని రోజులకు యూరియా స్ప్రే చేసిండ్రు?
ఒక ఇరవై ఇరవై రోజులు దాటినట్లు ఇరవై రోజులు అట్లా
ఆహాహా. సో ఫస్ట్ ఏమో డిఏపి ఎకరానికి లీటరు, తర్వాత యూరియా ఎకరానికి అర లీటరా?
అర లీటరు.
ఆహా, ఎకరానికి అర లీటరు యూరియా స్ప్రే చేసిండ్రు. ఎందుకు మరి అంతకుముందు సంవత్సరాల నుంచి మీరు ఈ ఏసుడు మందులే కదా ఎప్పుడైనా అడుగు మందులు అంటే కింద నేలకేసుకునేవే కదా, ఇవి వేసేటోళ్ళు.
ఏసుడు ఏసుడు మంది ఏసుడు మంది ఏసుడు మంది
మరి మీరు ఎందుకు పోయినసారి మొక్కజొన్నల దానికి దీనికి?
ఏదో మన GroMor వాళ్ళు వచ్చి మా ఊళ్ళోకి వచ్చి చెప్పారు, మమ్మల్ని పిలుచుకొని
ఆహాహా, అందరు పోయిర్రా ఒకటే రోజు మీటింగ్కు మీరంతా? అయ్యాలనేనా
ఊళ్ళో ఊళ్ళోకి వచ్చి
ఊళ్ళో కదా మా ఊర్లోకే వచ్చారు వాళ్ళు,
ఊర్లకే వచ్చిర్రా? ఆహా, పెద్ద కొత్తపల్లి నుంచి మీ ఊరికి వచ్చిండ్రు.
ఊళ్ళోకి వచ్చి రైతులను పిలుచుకొని విషయాలు చెప్పిండ్రు మాకు.
మా ఊరికి వచ్చారు. ఇక్కడ రైతులను అందరినీ చెప్తే చూద్దాము అని చెప్పి వేసినాము. ఇట్లా కొద్దిగా బాగానే అనిపించింది, మంచిగానే అనిపించింది.
మరి ఎట్లా అనిపించింది మీకు? అంతకుముందు సారికి మీకు వండినంత పంట వండిందా, ఏమైనా తక్కువ వండిందా, ఎట్లా అనిపించింది?
కొద్దిగా ఓ రెండు మూడు ఎకరాలు ఓ రెండు మూడు క్వింటాళ్ళు కొద్దిగా ఎక్కువనే అనిపించింది.
ఎక్కువనే అనిపించింది. చేను అయితే సేమ్ పెరిగింది.
సేమ్ పెరిగింది,
మామూలుగా అంతకుముందు యూరియా కట్టాలు పిండి బస్తాలు వేస్తే ఎట్లా వచ్చిందో ఈ ట్యాంక్ స్ప్రే చేస్తే కూడా అంతే వచ్చిందా?
కొద్దిగా ఇంకా కొద్దిగా ఎక్కువ వచ్చింది స్ప్రే అట్లా.
కొద్దిగా ఎక్కువ వచ్చింది, రెండు క్వింటాలు ఏదో అంటున్నారు, అది ఎక్కువ వచ్చింది. ఓకే, ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు మొక్కజొన్న?
వేసాము ఎకరా రెండు ఎకరాలు అంతే.
ఏటా అంతేనా?
ఏడు అంతే.
శేఖర్ అన్నారు కదా, మీ పేరు శేఖర్ గారు.
శేఖర్ శేఖర్ ఈ ఊరే నక్కలపల్లె మా ఊరోళ్ళే.
ఓకే, మీది ఈ ఊరేనా, నక్కలపల్లేనా? అందరు మీ ఊరు వాళ్ళే.
అందరు
ఇంకా ఇంకా చాలా మంది వేసిర్రా మీ ఊర్లో? మీరు ముగ్గురు నలుగురైనా ఇంకా వేసిన వాళ్ళు ఉన్నారా?
వేసిన వాళ్ళు ఉంటారు
ఇంకా ఉండరు వేసిన వాళ్ళు.
నానో యూరియా నానో డిఏపి వేసిన వాళ్ళు కూడా ఉన్నారా
ఉంటారు వేసారు
నిన్న మొన్న ఒడిసేలకు ఈ
ఇప్పుడు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం వేస్తుంటారు.
సంవత్సరం
ఎట్లా అనిపిస్తుంది అందరు? అంటే మీరు ఊళ్ళో సెంటర్లో ఆడ మీ ఊళ్ళో మంచి అది కట్టుకురుగా చెట్టు చుట్టూ రచ్చబండలాగా,
రచ్చ రచ్చబండి
రచకట.
ఏమంటారు సెంటరు?
రచ్చబండి అని అంటారు.
రచ్చబండనే అంటారా? ఆడ కూర్చున్నప్పుడు కూడా మాట్లాడుకుంటుంటారు కదా రైతులు అందరూ, అప్పుడు ఎట్లా అంటారు అంటే యూరియా దొరుకుతలేదంట, నానో యూరియా కొడితే ఎట్లుంటుంది అది అన్నప్పుడు మరి మీ ఊళ్ళో వాడిన వాళ్ళు అందరూ ఏమంటున్నారు?
మాట్లాడుకుంటారు మాట్లాడు అడుగుతుంటారు. అవును అవును. ఇక నాన్ యూరియా ఇప్పుడు మామూలుగా అడుగుతుంటారు, ఎందుకంటే మీరు ముందు వాడారు కదా బాగుందా ఎట్లా ఉంది అంటే కొద్దిగా తేడాలో ఉంది అని చెప్తున్నాం మేమైతే.
ఓకే, రైట్ అండి, thank you. Right, ఇది ఈ నలుగురు రైతులు చెప్తా ఉన్నది. వీరి పేరేమో శేఖర్ గారు, ఆ వెనకాల కురుమయ్య గారు ఉన్నారు, ఇక్కడ పరమేశ్వర్ రెడ్డి గారు, అక్కడ సూర్యచంద్రారెడ్డి గారు. వీళ్ళు నలుగురు కూడా నాలుగు రకాల పంటల్లో Meta nano urea, Meta nano D A P Gromor కంపెనీకి చెందినటువంటివి వాడామని చెప్తున్నారు. మన గ్రోమోర్ వాళ్ళు గత సంవత్సరం వీళ్ళ ఊర్లోకి వచ్చి ఈ నానో టెక్నాలజీతో వచ్చినటువంటి మెటా నానో యూరియా కానీ మెటా నానో డిఏపి కానీ ఏ విధంగా వాడుకుంటే ఎట్లా ఉంటుందనే విషయాల మీద మాకు అవగాహన కల్పించారు. కాబట్టి వాడి చూద్దామన్న ఉద్దేశంతో ఒక్కొక్కరు కొంత కొంత భూమిలో దాన్ని వాడి చూశారు. వీళ్ళే కాదు, ఇంకా ఈ గ్రామంలో చాలామంది వాడిన వాళ్ళు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి వాళ్ళ అనుభవాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడికి వెళ్దాం రండి.
మొత్తం నాలుగు రకాల పంటలు, నలుగురు రైతుల అనుభవాలు తెలుసుకున్నాం కదా. వీలే కాకుండా ఇంకా అనేక మంది రైతులు అనేక రకాల పంటలలో కూడా ఈ Meta nano urea, Meta nano D A P వాడిన వాళ్ళు ఈ గ్రామంలో ఇక్కడే చాలామంది ఉన్నారు. అయితే వీరందరూ చెప్తున్నది ఒకటే, గతంలో యూరియా కానీ డిఏపి కానీ బస్తాలు తీసుకొచ్చి చెట్లకు వేయాలన్నా లేదా పొలంలో చల్లుకోవాలన్నా కొంత ఇబ్బందిగా ఉండేది. అయితే నానో యూరియాని తీసుకొచ్చి మందు పంపుల ద్వారా స్ప్రే చేయడం వల్లనైతే గతంలో ఏ విధమైన ఫలితాలు వచ్చాయో ఇప్పుడు కూడా అదే రకమైన ఫలితాలు వచ్చాయి. పోయిన సంవత్సరం కొంతమంది వాడి చూసాము, ఇప్పుడు కొంతమంది వాడుతున్నారు. వాళ్ళు కూడా చేను ఎదుగుతున్న తీరును చూసి చెప్తున్నదైతే మాకైతే గతంలో ఏదైనా ఫలితాలు వచ్చాయో ఇప్పుడు కూడా అదే విధమైన ఫలితాలు వచ్చాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. మనం మున్ముందు రాబోయే వీడియోలలో అసలు ఈ నానో టెక్నాలజీ అంటే ఏమిటి, గతంలో బస్తాల రూపంలో ఎక్కువ మొత్తంలో వచ్చిన యూరియాకు డిఏపికి ప్రస్తుతం ఈ నానో టెక్నాలజీతో బాటిళ్ల రూపంలో అర లీటర్ బాటిల్లో యూరియా, లీటర్ బాటిల్లో డిఏపి లిక్విడ్ ఫార్మాట్లో వచ్చాయి, ద్రవ రూపంలో వచ్చాయి కదా, వాటికి దీనికి ఉన్న తేడా ఏమిటి, అంత పెద్ద మొత్తంలో ఉన్న బలాన్ని ఈ చిన్న డబ్బాలో ఏ విధంగా పొందుపరిచారు అనే సాంకేతిక సమాచారం నిపుణులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ఈ మన గ్రోమోర్ సెంటర్లో దొరుకుతున్నటువంటి ఈ మెటా డిఏపి ఒక లీటరు ధర ఐదు వందల తొంభై రూపాయలుగా ప్రస్తుతానికి ఉంది. అదేవిధంగా నానో యూరియా హాఫ్ లీటరు ధర రెండు వందల యాభై రూపాయలుగా ఉంది అని చెప్తున్నారు. ధరలు అప్పుడప్పుడు మారుతుండవచ్చు. అయితే ఈ వాడిన రైతులు వీలే కాదు, ఇంకా చాలామంది రైతులు అనేక ప్రాంతాల్లో ఉండవచ్చు. వారిని కూడా కలిసి వారి అనుభవాలను కూడా మున్ముందు మీ అందరి కోసం తెలియజేసే ప్రయత్నాన్ని మాత్రం తెలుగు RythuBadi కొనసాగిస్తూనే ఉంటుంది. మీరు కూడా ఎవరైనా ఎక్కడైనా ఏదైనా పంటకు ఇలాంటి కొత్తగా వచ్చిన టెక్నాలజీతో వచ్చిన ఏదైనా ఎరువులు లేదా ఇతర పదార్థాలు ఏవైనా వాడాలనుకుంటే ముందుగా కొంత భూమికి వాడి చూడండి. ఆ తర్వాత మిగిలిన మొత్తం పంటకు దాని ఫలితాన్ని బట్టి విస్తరించుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
RythuBadi RythuBadi ఇది రాజేంద్రుడి RythuBadi, RythuBadi RythuBadi మన రైతన్నలకు బంధువిది. RythuBadi RythuBadi ఇది రాజేంద్రుడి RythuBadi.